పల్నాడు జిల్లాలో వైకాపా మూకలు రెచ్చిపోయాయి. అరాచకాలతో భయభ్రాంతులకు గురిచేశారు. తెలుగుదేశం శ్రేణులపై ఇష్టారీతిన దాడులకు తెగబడ్డారు. అభ్యర్థులపైన దాడికి దిగి వాహనాల్ని ధ్వంసం చేశారు. ఈ క్రమంలో చాలా చోట్ల బీభత్సం సృష్టించారు. కత్తులు, ఆయుధాలతో రెచ్చిపోయి తీవ్ర విధ్వంసం చేశారు. పలుచోట్ల పోలీసులు ప్రేక్షక పాత్రకే పరిమితమయ్యారు. ఎన్నికల వేళ పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో వైకాపా మూకలు వరుస దాడులకు తెగబడ్డాయి. మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలం రెంటాలలో తెలుగుదేశం ఏజెంట్లపై వైకాపా వర్గీయులు దాడికి పాల్పడ్డారు. దాడిలో ఇద్దరు తెదేపా ఏజెంట్లకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రుల్ని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వెల్దుర్తి మండలం లోయపల్లిలో పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్తత నెలకొంది. తెలుగుదేశం వర్గీయుల్ని పోలింగ్ కేంద్రం నుంచి వైకాపా నాయకులు బయటకు లాగేయడంతో ఘర్షణ జరిగింది. వైకాపా నాయకుల దాడిలో ఇద్దరు తెలుగుదేశం కార్యకర్తలకు గాయాలయ్యాయి. గురజాల నియోజకవర్గం నడికుడిలో వైకాపా నేతలు దౌర్జన్యానికి దిగారు. తెలుగుదేశం నేత నెల్లూరు రామకోటయ్యపై విచక్షణారహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం లచ్చంబాయి వద్ద బ్రహ్మారెడ్డి కాన్వాయ్పై వైకాపా కార్యకర్తలు దాడికి దిగారు. కాన్వాయ్లోని కారుకు నిప్పు పెట్టారు. మిగిలిన కార్ల అద్దాలు పగలగొట్టారు. మాచర్ల పీడబ్ల్యూడీ కాలనీలో వైకాపా నేతల అరాచకానికి అడ్డే లేకుండా పోయింది. తెలుగుదేశం నేత కేశవరెడ్డితో పాటు ఆయన అనుచరులపై 100 మంది వైకాపా మూకలు దాడికి పాల్పడ్డారు. ఈ దాడి నుంచి తప్పించుకుని పారిపోతున్న తెలుగుదేశం నాయకుల్ని వాహనాలతో తొక్కించేందుకు యత్నించారు. వైకాపా అరాచక దాడిలో 10 మందికి పైగా తెలుగుదేశం కార్యకర్తలకు గాయాలయ్యాయి. వారిని తరలించేందుకు అంబులెన్సులు అందుబాటులో లేకపోవడం వల్ల కొద్దిసేపు ఇబ్బంది ఎదురైంది. ఆ తర్వాత ఇతర వాహనాల్లో ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ ఘటన తర్వాత కూడా వైకాపా మూకలు వాహనాలపై తిరుగుతూ ఓటర్లను కూడా భయభ్రాంతులకు గురిచేశారు. రెంటచింతల మండలం తుమ్రుకోటలో తెలుగుదేశం వైకాపా కార్యకర్తల మధ్య ఘర్షణ నెలకొంది. తుమ్రుకోటలోని 203, 205, 207 పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలు, సీసీ కెమెరాల్ని వైకాపా కార్యకర్తలు పూర్తిగా ధ్వంసం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న IG Srikanth, SP Bindu Madhav, Macherla RO Shyamprasad పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. మాచర్ల నియోజకవర్గంలోని జడ్పీ ఉన్నత పాఠశాల వెనుక ఉన్న తెలుగుదేశం కార్యాలయం వద్ద తెలుగుదేశం వర్గీయులపై వైకాపా వర్గీయులు దాడికి దిగారు. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాల్ని చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. కంభంపాడులో వైకాపా, తెలుగుదేశం పార్టీలకు చెందిన ఇరు వర్గాలు కర్రలు, రాడ్లు, గొడ్డళ్లతో పరస్పరం దాడులకు దిగారు. ఘటనలో పలువురికి గాయాలయ్యాయి.
నరసరావుపేట మున్సిపల్ హైస్కూల్ వద్దనున్న పోలింగ్ కేంద్రం వద్ద తెలుగుదేశం అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు కారుపై వైకాపా శ్రేణులు దాడికి దిగారు. పోలింగ్ కేంద్రం వద్ద హల్చల్ సృష్టించారు. దీంతో ఓటర్లు భయాందోళనకు గురై పరుగులు తీశారు. పోలీసులు రంగప్రవేశం చేసి లాఠీచార్జ్ చేయడంతో వైకాపా మూకలు పలువురు ఓటర్లపై దాడి చేశారు. దీంతో పలువురు ఓటర్లకు తీవ్ర గాయాలయ్యాయి. ఆ తర్వాత తెలుగుదేశం కార్యాలయంపై వైకాపా శ్రేణులు దాడికి యత్నించగా తెలుగుదేశం శ్రేణులు తిప్పికొట్టారు. అనంతరం ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటిపై కొందరు రాళ్లు రువ్వి అద్దాలు పగలగొట్టారు. ఎమ్మెల్యే ఇంటి వద్ద వాతావరణం రణరంగంగా మారింది. పోలీసులు రబ్బరు బుల్లెట్లతో కాల్పులు జరిపి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. నరసరావుపేట మండలం దొండపాడులో పోలింగ్ కేంద్రం పరిశీలనకు వెళ్లిన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలుపై వైకాపా మూకలు రాళ్ల దాడికి దిగాయి. దాడిలో ఎంపీ కాన్వాయ్లోని 3 కార్ల అద్దాలు ధ్వంసమయ్యాయి. తెలుగుదేశం అభ్యర్థుల్ని పోలింగ్ కేంద్రాల వద్దకు రాకుండా వైకాపా శ్రేణులు అడ్డుకుంటున్నాయని శ్రీకృష్ణదేవరాయలు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైకాపా అరాచకాలకు పోలీసులు మద్దతిస్తున్నారని ఆరోపించారు. దొండపాడు ఘటనపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామన్న లావు రీపోలింగ్ నిర్వహించాలని డిమాండ్ చేస్తామని చెప్పారు. వినుకొండ నియోజకవర్గం నూజెండ్ల మండలం జంగాలపల్లిలో బూత్ నంబర్ 259లో ఏజెంట్ల మధ్య జరిగిన వాగ్వాదంలో వైకాపా ఏజెంట్ పల్లె మీసాల కిషోర్ ఈవీఎం మిషన్ను కిందికి తోసేశాడు. దీంతో పోలింగ్ ప్రక్రియ కాసేపు నిలిచిపోయింది. సమాచారం తెలుసుకుని వైకాపా అభ్యర్థి బొల్లా బ్రహ్మనాయుడు అక్కడకు రావడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. డీఎస్పీ శ్రీనివాసులు, ఏఎస్పీ లక్ష్మీప్రసాద్లు అక్కడే ఉన్న మక్కెన మల్లికార్జునరావుతో పాటు బ్రహ్మనాయుడిని కూడా బయటకు పంపించడంతో పరిస్థితి సద్దుమణిగింది. పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేటలో తెలుగుదేశం వర్గీయులపై దాడికి తెగబడ్డారు. కర్రలతో దాడి చేయడంతో తెలుగుదేశం కార్యకర్త తలకు గాయమైంది. పోలింగ్ కేంద్రం వద్ద గుమికూడిన వారిని పోలీసులు చెదరగొట్టారు. చిలకలూరిపేట నియోజకవర్గం నాదెండ్ల మండలం బుక్కాపురం, సాతులూరు, చిలకలూరిపేట మండలం గంగన్నపాలెం గ్రామాల్లో కొద్దిసేపు స్వల్ప ఉద్రిక్తతలు ఏర్పడ్డాయి. పోలీసులు ఇరు వర్గాల్ని చెదరగొట్టారు. దొడ్లేరులో తెలుగుదేశం వైకాపా వర్గాలు పరస్పరం బాహాబాహీకి దిగాయి. రెండు వర్గాలు తీవ్రంగా ఘర్షణ పడ్డాయి. దీంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. పోలీసులు లాఠీచార్జ్ చేసి ఇరు వర్గాల్ని అక్కడి నుంచి తరిమేశారు.